Hello my lovelies, welcome back to our channel. This is Bhanusrinivas. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీగా ఉన్నాను మీ అందరి సపోర్ట్ తో. అన్నట్టు ఈ రోజు వినాయక చవితి కదా. అందరికీ నా తరపు నుంచి విష్ హ్యాపీ వినాయక చవితి అండి. ఇంకా వినాయక చవితి అంటేనే ఒక మంచి సూపర్ వైబింగ్ కాదా? ఎందుకంటే ఒక నైన్ డేస్ లెవెన్ డేస్ అలా వినాయకుడిని పెట్టుకొని సరదా సరదాగా ఇంటి దగ్గర అంతా కూడా ఉంటుంది. ఇంకా మేమైతే ఈ రోజు చక్కగా డెకరేట్ చేసుకుంటున్నాము. బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అంతా కూడా మా హస్బెండే చేశాడు. మొత్తం అంతా కూడా తన ఐడియానే ఇదంతా డెకరేషన్ అంతా. ఇంకా నేనైతే క్లీనింగ్ ఇవంతా కూడా నా వంతు అనమాట. ఇంకా prasadalu కూడా నాకు కుదిరినంతలో వినాయకుడికి ఇష్టమైన కొన్ని prasadalu ఇంకా చేసుకున్నాను అవన్నీ కూడా. వినాయకుడిని తయారు చేసేటప్పుడు మేము బంకమట్టిని ప్రాసెస్ చేసి చేస్తే మంచి క్లే లాగా వస్తదని చెప్పేసేసి నేను బోల్డ్ అంత కష్టపడి చేసా అనమాట. బట్ కానీ ఎంత బంకమట్టిని ప్రాసెస్ చేసినా కానీ నార్మల్ గానే అనిపించింది. కాకపోతే కొంచెం సాఫ్ట్ అయితే ఉంది, కానీ కొంచెం డెలికేటెడ్ గానే ఉంది. క్లే అయితే మనకి చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట మనం బొమ్మని ప్రిపేర్ చేస్తే. అట్లా అయితే లేదు, కానీ మాక్సిమం మేనేజ్ చేయగలిగాము. నీట్ గా వచ్చిందని అనుకుంటున్నాను బొమ్మని. ఒకసారి క్లోజ్ గా లుక్ వేసేసేయండి. మీకు నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా చక్కగా పాలవెల్లి అయితే లేదు, కానీ పాలవెల్లి ఉంటే ఎలా అయితే డెకరేట్ చేసుకుంటామో అలానే మేము అరేంజ్ చేసుకున్నాం అనమాట. మాకు దేవుడి గూటికి ఇట్లా వుడెన్ చెక్క ఉందన్నమాట పైన. ఆ చెక్కకి మేము థ్రెడ్స్ కట్టేసి ఇట్లా అరేంజ్ చేసుకున్నాము ఒక ఐడియాతో. సో పాలవెల్లి కన్ఫామ్ గా ఉండాలట, నాకైతే తెలీదు. ఇప్పుడు ఈ ఇయరే నాకు దాని స్పెషల్ ఏంటి అని తెలిసింది. నెక్స్ట్ ఇయర్ అయినా తెచ్చుకోవాలి, ఈసారి మిస్ అయిందనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఎప్పుడు పెట్టుకునే వాళ్ళం కాదు. అమ్మ వాళ్ళది టిఫిన్ హోటల్, ఇంకా అంత హడావిడి హడావిడి ఉండేది. ఇంత డెకరేషన్ చేసి ఇంతలా చేసే వాళ్ళం కాదు. కుదిరినంతలో చక్కగా చేసుకునే వాళ్ళం. ఇంకా పాలవెల్లి అవన్నీ అంతా ఏం పెట్టుకునే వాళ్ళం కాదు. ఇంకా నెక్స్ట్ మెయిన్ మెయిన్ పత్రిక అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడైతే విలేజెస్ లో పొద్దున్నే వెళ్ళి చక్కగా అన్ని రకాల పత్రికలు తీసుకొచ్చేస్తారు. అంటే పత్రిక అంటే అన్ని రకాల లీవ్స్ అయితే తీసుకొచ్చేస్తారు అనమాట మా హస్బెండ్. ఇంకా తీసుకొచ్చేసి ఒక్కొక్క ఆకు దాని గురించి చెప్తూ నేను మీకు క్లియర్ గా వీడియో అయితే చేశాను, చూసేయండి.
జమ్మి.
ఇవి జమ్మి ఆకులంట, నాకు కూడా తెలీదు, నేను కొత్తగా తెలుసుకుంటున్నాను. తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నా ఈ వీడియో. చూపి నాకు ఇదేంటిది?
ఆరే ఆకు. ఆరే ఆకు.
ఆరే అంటే
ఏమో వినాయకుడు తింటాడంట.
ఆరే ఆకు అంట. ఇవన్నీ కూడా వినాయకుడికి ఇష్టమైనవి అంట. నెక్స్ట్ ఇంకా ఇదైతే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. గరిక వినాయకుడికి ఎంతో ఇష్టమైనది. ఇది లేకుంటే అస్సలు అవ్వదన్నమాట. మనకి వినాయకుడు అనగానే మెయిన్ గా మనకి గరిక అయితే కంపల్సరీ పెడతాం కదా. ఇంకా ఇలా మేము చక్కగా డెకరేట్ చేసి అయితే పెట్టుకున్నాము, ఏదైనా బ్యాక్గ్రౌండ్ లా చేద్దామన్న ఐడియాతో. బట్ కానీ చేయలేదు, కానీ జస్ట్ అలా అలంకరించినట్టుగా దేవుడి దగ్గర అయితే పెట్టాము. ఇంకా మిగతాది కొంచెం అక్కడ సెట్ చేసేసామన్నమాట పక్కన.
ఇదే మాకు
నేరేడు,
నేరేడాక. ఓకే, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుందిలే. ఏంటిది ఇది?
ఉత్తరేణి,
ఉత్తరేణి ఆకు. నెక్స్ట్ రాగి, రాగి ఆక. ఏంటిది ఇది?
రాగాకు,
ఇది నాకు తెలుసు. ఏంటిది?
జమ్మి ఇందాకడదేలే,
జమ్మి. ఇదేనా జమ్మాకు? ఏంటిది అది?
ఉమ్మెత్త,
ఉమ్మెత్త పూలు అని అంటారు దీనికి. ఒక వైట్ కలర్ ఫ్లవర్స్ లాగా వస్తాయి. అక్కడ మొగ్గ ఉంది కదా, అదే ఫ్లవర్ లాగా వస్తది అనమాట. దతూరా ఫ్లవర్ అని అంటారు. టెన్త్ క్లాస్ లో అనుకుంటా, మాకు స్టూడెంట్స్ కి అయితే కంపల్సరీ తెలుస్తుంది, సైన్స్ లో ఉంటుందన్నమాట దతూరా గురించి. సో అదే అన్నమాట ఇది. ఇంకా నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మారేడు ఆకులు, ఇంకా కాయ కూడా మారేడు కాయ.
ఏంటిది అది?
పెద్ద ఉసిరికాయ, చిన్న ఉసిరికాయలు,
ఏం? ఓకే, ఉసిరికాయలు దొరకలేదా? సీజన్ కాదంటావా?
జిల్లేడు కాయ ఆకు.
దానిమ్మాక. ఓకే, ఇది కూడా అందరికీ తెలుస్తారులే.
కాయలు కాయలు పెట్టాంగా,
కాయ అక్కడ ఉంది ఫ్రెండ్స్, కనిపిస్తుందా? వావ్, బా ఏం ఐడియా నాన్న, సూపర్. చాలా కష్టపడి డెకరేట్ చేశారు. డెకరేషన్ మొత్తం మా హస్బెండే చేశాడు, మనం ఒక్కడ కూడా చేయలేదులేండి. జస్ట్ మనం అంతా prasadalu చూసుకుంటే తను ఇది మొత్తం హెల్ప్ చేశాడు. ఇది మొత్తం తనే చేశాడు నీట్గా.
ఇది మొత్తం పెట్టాలంటావా? మునగాకు,
మునగాకు. ఓకే ఓకే, అక్కడ పూజ జరుగుతుంది కదా, అది మనకు కూడా కరెక్ట్గా సేమ్ టైమింగ్ సరిపోతుంది కదా నాన్న. మంత్రాలు కూడా మనకి ఫ్రీగా.
ఏంటిది ఇది?
వినాయకుడికి ఇష్టమైనది చెరుకు. కానీ చెరుకు దొరకలేదు, ఆకులు దొరికినాయి.
వావ్, చెరుకు. చెరుకు, ఇదిగో చెరుకేగా ఇది. ఫ్రెండ్స్ చెరుకు దొరికింది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తున్నా ఈ పచ్చి చెరుకుని. ఇది అసలు చెరుకు అని కూడా మా హస్బెండ్ చెప్పేదాకా నాకు తెలియదు అనుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మీరు తెలుసుకోండి అది చెరుకు అలా ఉంటుందని. జొన్న.
ఇది మెయిన్గా దర్భ.
ఏంటి?
వినాయక చవితి అంటే మెయిన్గా దర్భ పెడతారు.
ఓకే, ఇది ఎండింది కదా, డ్రై అవ్వింది కదా, తీసి. ఓకే, అది అలా పెట్టాలంటే ఆ హైట్కి మన గూడు సరిపోతుంది నాన్న.
కట్ చేద్దామా?
కట్ చేయి.
ఒక్క నిమిషం. దర్భ.
దేవుడికి చాలా ఇష్టమైందంట దర్భ కూడా. వినాయక చవితి అంటే అసలు మెయిన్ అదేనంట. ఇది మామిడాకు ఫ్రెండ్స్. మేము అసలు మామిడాకులు కట్టడం మర్చిపోయాం. ఏదో ఒకటి మిస్ అవుతుంది కదా, మెయిన్ది మిస్ చేసాం మేము. అసలు గుమ్మానికి మామిడాకే కట్టలేదు.
మనం పత్రికను కూడా చక్కగా సెట్ చేసేసుకున్నాం కదా. ఇంకా నెక్స్ట్ మెయిన్ గా మనం కథ అయితే వినాలన్నమాట. సో వినాయకుడి స్టోరీ ఉంటుంది కదా, ఆ స్టోరీని అయితే మేము ఫోన్ లో పెట్టేసుకొని వినేసి లాస్ట్ లో అక్షింతలు అయితే జల్లేసుకున్నాము. చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే ఇదే స్టోరీ చెప్తూ మమ్మల్ని నిద్రపుచ్చేది.
నెక్స్ట్ ఇంకా ప్రసాదాలు అన్నీ చేసుకున్నాం కదా, అదంతా కూడా చక్కగా ఈ అరిటాకులో నిండుగా నేను వడ్డించి దేవుడికి ప్రసాదంగా పెడతాను. సో పెడదాం. ఫస్ట్ పొంగలన్నం, నెక్స్ట్ ఇది ఉండ్రాళ్ళ పాయసం. ఉండ్రాళ్ళు లేవి అనుకోవాకండి, ఉన్నాయి లోపల. ఇదంటే దేవుడికి ఇష్టం కదా, సో అందుకనే ఇది మెయిన్గా చేసుకున్నాను. ఎప్పుడు నేను ఇలా చేయలేదు కానీ ఫస్ట్ టైం నాకు చాలా ఇష్టం ఇలా చేయాలంటే. ఇంకా చిన్న చిన్న బూరె లాంటివి చేసుకున్నాను. ఇన్ని పెట్టుకోవాలని ఏం లేదు కానీ నాకు ఇష్టం కాబట్టి నేను చేసుకున్నాను అంతే. ఇంకా నెక్స్ట్ గారెలు.
పులిహోర. ఇంకా ఇది రవ్వ స్వీట్. నెక్స్ట్ అన్నీ అయిపోయినాయి. లాస్ట్ బట్ not least చూపించు. ఇవి మోదక్స్ లాగా ప్రిపేర్ చేశాను. ఇది పైకి షేపే కాదు, లోపల ఏమంటారు స్టఫింగ్ కూడా పెట్టాను. ఎట్లుండిద్దో తెలీదు. లాస్ట్లో నేను టేస్ట్ చేసి చెప్తా ప్రసాదంగా పెట్టేసిన తర్వాత. ఫోర్ చేసుకున్నా, అక్కడొకటి అక్కడొకటి పెట్టుకుందాం. ఇంకా మళ్ళీ ఇవి పెట్టుకోవటానికి స్పేస్ ఉండదు కదా, సో అందుకని ఇంకా దేవుడికి చాలా ఇష్టం కాబట్టి ఇక్కడ కూడా ఒకటి పెడదాం. ఇంకా నెక్స్ట్ కుడుములు.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ చేసే విధానంలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించు స్వామి అనేసి గట్టిగా మొక్కేశాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ కూడా చాలా హ్యాపీగా ఉండాలి. నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి. ఇంకా ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి, ఇంకా మన ఛానల్ బాగా డెవలప్ అవ్వాలని గట్టిగా కోరేసుకున్నా అనమాట. మన ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్లో ఇంకా బోల్డ్ అన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒకసారి బ్యాక్ వెళ్ళి అవి కూడా చూసేసి నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అవ్వి బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మాత్రం అస్సలు మిస్ అవ్వదు. ఎందుకంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే నా వీడియోస్ నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు చేరుతాయి. సో అందుకోసం బెల్ ఐకాన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా అంతే ఈ వ్లాగ్. ఉంటా మరి. Love you all, bye.